హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళైతే నేను చాలా వెరైటీ వంటకం తీసుకొచ్చానండి. కట్టెల పొయ్యి మీద మనం చేపల కర్రీని వండబోతున్నాం. ఇదైతే మనకి విలేజ్లోనే ఎక్కువగా దొరుకుతుంది. మరి Fish curry ఏంటి అంటే మోస్ అనమాట. మోసు Fish అనమాట. ఇది మనకి హైదరాబాద్లో అయితే దొరకదండి. ఇది గోదావరి జిల్లాలో చాలా బాగా మనకి అవైలబుల్గా ఉంటుంది. సో లేట్ చేయకుండా video లోకి వెళ్ళిపోదామా? ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ subscribe Amma jeevitham. చూడండి, నేను చూపిస్తున్న చేపలే మనం మోసే చేపలు అన్నమాట. వీటినైతే మా అన్నయ్య తీసుకొచ్చారండి. ఇవి పాపికొండల గోదావరిలో పడినాయంటండి. ఈ చేపలను అయితే మా అన్నయ్య తీసుకొచ్చారు. ఇవి టూ కేజెస్ పైనే ఉంది ఒక్కొక్క Fish. చాలా పెద్దగా ఉన్నాయి. మాకు కట్ చేయడానికి అయితే చాలానే టైం పట్టింది. కత్తిపీటతో అయితే ఇలా మా అమ్మగారు కట్ చేస్తున్నారండి. ఇక్కడ మా పెద్ద బాబు అయితే ఇంకా Fish చూడగానే చాలా ఎగ్జైట్ అయిపోయాడు. ఇంకా Fish చుట్టూ తిరుగుతూనే ఉన్నాడు. నా పొట్టలో ఈ బుడగలు అంటాం కదా, వాటితో ఆడుకుంటూ ఉన్నాడండి. ఫైనల్గా అయితే మేము ఇలా కట్ చేసుకుని ఒకటికి రెండు సార్లు చాలా బాగా క్లీన్ చేసుకున్నాము. పసుపు, ఉప్పు, అలాగే లెమన్ కూడా పిండుకుని బాగా క్లీన్ చేసుకున్నాం అన్నమాట. ఇప్పుడైతే మేము ఈ కర్రీని ఎలా చేస్తున్నామంటే కలిపి పెట్టేస్తున్నామండి. ఫస్ట్ ఆనియన్స్ వేసేసుకుని తర్వాత క్లీన్ చేసుకున్న Fish పీసెస్ అన్నీ కూడా వేసేసుకుని పసుపు, ఉప్పు, కారము, అలాగే ఆయిల్ కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. పచ్చిమిర్చి కూడా ఇందులోనే యాడ్ చేసేసుకుంటున్నాము. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఇలా ఒకసారి బాగా కలుపుకుంటే మనకి కారము మొత్తం ముక్కలన్నింటికి కూడా ఈక్వల్గా పడుతుందన్నమాట. కారం తక్కువైతే మళ్ళీ ఇలా యాడ్ చేస్తుంది మా మమ్మీ. ఇప్పుడు చింతపండు రసాన్ని కూడా ఇక్కడే యాడ్ చేస్తున్నామండి. మనం Fish curry చాలా విధాలుగా వండుకోవచ్చు. ఇదైతే కలిపి పెట్టుకోవడం అని అంటాము మా సైడు. ఇలా కలిపి పెట్టుకుంటే Fish curry చాలా టేస్టీగా ఉంటుందండి. చాలామందికి మన గోదావరి సైడ్ వాళ్ళకైతే తెలుస్తుంది, తెలియని వాళ్ళైతే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా కలిపేసుకున్న తర్వాత మేము పొయ్యి మీద అయితే పెట్టేసామండి. చూడండి, గ్యాస్ మీద పెట్టిన టేస్ట్ అయితే వేరేగా ఉంటుంది. మనం ఇలా కట్టెల పొయ్యి మీద పెట్టుకుంటే టేస్ట్ బాగా ఉంటుంది అనేసి మేము పొయ్యి మీదే వండుకుంటున్నామండి. నేనైతే ఊరొచ్చిన ప్రతిసారి ఇలా Fish curry అయితే షూర్గా వండించుకుంటానండి. ఇలా కట్టెల పొయ్యి మీదే వండించుకుంటాను. చూడండి, ఒకసారి చూసాము పులుసు ఉందని మళ్ళీ పెట్టాము. చూడండి, ఫైనల్గా అయితే మనకి Fish curry రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మా మమ్మీ మసాలా వేస్తున్నారండి. ఇది ఎలా అంటే వెల్లుల్లిపాయ, జీలకర్ర, అలాగే కొన్ని గసగసాలు యాడ్ చేశారు అంతే. మనం వేరే మసాలా సామాన్లు అన్నీ వేస్తే అది చికెన్ కర్రీలా అయిపోతుందండి టేస్ట్. అందుకని Fish ఒరిజినల్ ఫ్లేవర్ కావాలి అంటే మనం వెల్లుల్లి జీలకర్ర అనేది బెస్ట్ ఆప్షన్. మేమైతే ఎప్పుడు ఇలాగే వేసి వండుకుంటామన్నమాట. ఫైనల్గా మేము కొత్తిమీర అయితే వేసేస్తున్నామండి. అంతే, మన Fish curry చాలా ఈజీ ప్రాసెస్లో రెడీ అయిపోయిందండి. మనం గంటల తరబడి పొయ్యి దగ్గరే ఉండనవసరం లేదు. ఇలా కలిపి పెట్టుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది. టేస్ట్కి టేస్ట్ కూడా చాలా ఎక్కువగా వస్తుంది. ఒకసారి మీరు ఎవరైతే చూస్తున్నారో ట్రై చేసి నాకు కమెంట్ బాక్స్లో చెప్పండి ఫ్రెండ్స్. మేమైతే మా Fish కర్రీని ఇలా వండేసుకున్నాం. ఇప్పుడైతే ఒకసారి ఫైనల్గా మన కర్రీని చూసేద్దామా? వావ్, చాలా టేస్టీగా అలాగే చాలా కలర్ఫుల్గా ఉంటుంది. చూడండి ఒకసారి చూడండి, కలర్ఫుల్గా మనకి పీసెస్ కూడా ఎక్కడ విడిపోకుండా చాలా నీట్గా కనిపిస్తున్నాయి. ఇప్పుడైతే ఒకసారి ఒక పీస్ తీసి మీకు చూపిస్తున్నానండి. ఇదిగో మనకి కట్ చేసేటప్పుడు పెద్దగానే ఉన్నాయి, వండిన తర్వాత కొంచెం సైజ్ అయితే చిన్నగా వచ్చాయి. మనకి పులుసు కూడా తిక్కుగానే ఉంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, మన మోసు chepala curry పల్లెటూరి స్టైల్లో వండించాను మా మమ్మీతో. మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ subscribe చేసి కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్లో చాలా ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడైతే నేను టూ పీసెస్ని తీసుకుని మా పిల్లలకైతే తినిపించడానికి ఇస్తున్నానండి. చూసారా ఎంత బాగుందో పీసు, అలాగే పులుసు కూడా. సో ఇదండి ఇవాళ మన video. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు bye bye. Thank you for watching.